Hi everyone, welcome to Eswarivantillu vegetarian recipes. ఈరోజు మన వీడియోలో summer special apple banana milkshake ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో చూద్దామా. దానికోసం మిక్సీ జార్లోకి ఒక యాపిల్ పొట్టు తీయకుండానే శుభ్రంగా కడిగి తరిగి వేసుకోవాలి. గింజలు రాకుండా తరగండి, తరిగి వేసుకోవాలి. ఇందులోనే ఒక బనానా తొక్క తీసి తరిగి వేసుకోవాలి. ఇందులోనే పావు కప్పు చక్కెర. దీని ప్లేస్లో మీరు కావాలంటే హనీ కూడా వాడుకోవచ్చు, మీ ఇష్టం, మీకు ఎలా నచ్చితే అలా వాడుకోవచ్చు. ఇందులోనే పాలు ఒక కప్పు అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ అనమాట. పచ్చిపాలే అండి, కాచి చల్లార్చినవి ఏం కాదు. ఇప్పుడు దీన్ని మెత్తని జ్యూస్ లాగా మిక్సీ పట్టి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ కొలతలతో చేస్తే మనకు ఇద్దరికి సరిపోతుంది. దాన్ని బట్టి మీరు ఎంతమంది ఉన్నారో చూసి చేసుకోవచ్చు. ఈ జ్యూస్ మీరు కొద్దిగా చల్లగా కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కాసేపు తర్వాత సర్వ్ చేసుకుంటే సరిపోతుంది, లేదా ఐస్ క్యూబ్స్తో సర్వ్ చేసుకున్నా సరిపోతుంది. ఎలా నచ్చితే అలా ట్రై చేయండి, బాగుంటుంది టేస్ట్. ట్రై చేయండి. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.